తూర్పుగోదావరి జిల్లా గోకవరం తంటికొండ రోడ్డులోని సీఎండీ ప్రాంగణం బీజేపీ నియోజకవర్గ కార్యాలయం వద్ద సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. సంప్రదాయ పంచకట్టుతో సతీ సమేతంగా కంబాల శ్రీనివాసరావు ఉదయాన్నే భోగి మంటలు వెలిగించి సంబరాలను ప్రారంభించారు. రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు కుటుంబ సమేతంగా సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. భోగి మంటలు, గంగిరెద్దులకు సారెను సమర్పించడం, హరిదాసు కీర్తనలు, గొబ్బెమ్మలు, గాలిపటాలు, భోగిపళ్ళు, ధన్యాగారాలు, గడ్డివాములు, ఎడ్లబండ్లు, సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు, ముగ్గులు పోటీలు, గాలిపటాలు, బొమ్మల కొలువులు, ఆటల పోటీలు, సంక్రాంతి నృత్యాలతో సంబరాలు కన్నుల పండుగలా జరిగాయి. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఎనకోటి బాపన్న దొర, తామర్ల రాంబాబు, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్ పాల్గొన్నారు.
మా వ్యాపార ప్రాంగణంలో భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండుగకు సంబంధించిన విశిష్టతనంతా కూడా మేము అనేక రూపాల ద్వారా మేము చిత్రీకరించడం కానీ, మేము దానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ చేసుకోవడం, భోగి మంటలు వేసుకోవడం, అలాగే ఆవు పిడకలతో భోగి మంటలు వేసుకోవడం కానీ, క్షీరాన్నం వండుకోవడం కానీ, తర్వాత పతంగులు ఎగరేయడం కానీ, ఆ హరిదాసులు హరిదాసులు వచ్చారు మా ప్రాంగణానికి. అలాగే రెండేట్ల బళ్ళు వచ్చినాయి. మా తర్వాత మాకు ఇక్కడ ముగ్గురు పోటీలు వేస్తున్నారు, డ్యాన్స్ ప్రోగ్రాములు జరుగుతున్నాయి, మ్యూజిక్ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మేము ఇంకా ఎద్దులకి కూడా అంటే మన గంగిరెద్దులకి పూజలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అంటే మన పశుపక్షాదులు ఎందుకు కానీ మన కృతజ్ఞత తెలపడం, మనకి సేవ చేస్తున్న దానికి భావన భావనగా మనం భారతీయత అంటేనే కృతజ్ఞత. ఎవరైనా ఏదైనా పెట్టారు అంటే దాని కృతజ్ఞత, సేవ చేశారంటే కృతజ్ఞత, దానికి ప్రతిరూపమే మనం చేసుకునే ఈ సేవలన్నీ. మనం ఈ రోజున గంగిరెద్దులు పూజించుకుంటున్నామంటే కృతజ్ఞత అది. అంటే మనం ఈ విధంగా మనం మనకి మన మన భారతీయ యొక్క పండుగలోని వైశిష్టతలోని కూడా మనకి ఎప్పుడూ కృతజ్ఞత అనేది ఒక భావం ఉండడమే కాకుండా ముఖ్యమైన విషయం అంటే ఆరోగ్య సూత్రాలు, ఎన్నో ఆరోగ్య సూత్రాలు ఉంటాయి. వినాయక చవితి నాడు మనం పత్తిరంతా తీసుకెళ్లి చెరువులో వేస్తాం. అందులో ఉండే మూలిక మూలికా సంబంధమైన విశేషాలన్నీ మనం త్రాగే నీటిలో కలిసి మనకు ఎంతో ఆరోగ్యం చేకూరుస్తాయి. అంటే అంటే ఇప్పుడు చెరువులు లేవు కాబట్టి, ట్యాప్లు వచ్చినాయి కాబట్టి మనకు ఆ విశిష్టత తెలియట్లేదు అది. కానీ రూపాంతరం చెందేటప్పుడు మనం దాని విశిష్టతను కూడా రూపాంతరం చెందింపజేసుకోవాలి. అలాంటి ఆలోచన ఎవరికి రావట్లేదు. అందుకే మేము మా పెద్దలు ఎవరైతే సనాతన ధర్మాన్ని, పండుగల యొక్క విశిష్టతని మాకు తెలియజేశారో, అంతర్వాహినిగా ఏ ప్రాముఖ్యతలు ఉన్నాయో ఇవన్నీ మేము తెలుసుకుంటూ, అలాగే మా తర్వాత తరాల వాళ్ళకి కూడా మర్చిపోకుండా వీళ్ళని ఆ ఆ సాంప్రదాయాలు వాళ్ళలో కూడా మనసులో ముద్రీకరించేలాగా ఏర్పాటు చేస్తూ దీన్ని ప్రపంచ దేశాలకు కూడా పరిచయం చేస్తూ, ముఖ్యంగా మేమంతా భారతీయులైతే ఎక్కడైతే ఉన్నారో, ఆ తెలుగు రాష్ట్రాల వాళ్ళందరూ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కరి మొక్కు కనుమ యొక్క శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, మీ పత్రిక ఎవరైతే పత్రికా విలేకరులు ఉన్నారో, అలాగే కెమెరామాన్స్ ఉన్నారో, పత్రికా యాజమాన్యం ఉన్నారో, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ శాటిలైట్ ఛానల్ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాస్.